హాయ్ హలో, అబ్బబ్బా ఎప్పుడు షాపింగేనా, ఏదో ఒకటి కొంటూ ఉంటారా ఏంటి అని అనుకుంటున్నారా? ఆడవాళ్ళకి అంతే కదండి, ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా షాపింగ్ చేయాలని చాలా ఎక్కువగానే ఉంటుంది కోరిక. సో మాతో పాటు జెంట్స్ కూడా చాలామంది షాపింగ్ చేస్తున్నారు. కాకపోతే మేము వీడియో మా కోసం కాబట్టి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేసేది ఇష్టం లేదు కాబట్టి సో మాది మాత్రమే మేము వీడియో అనేది తీసుకున్నాం అనమాట. వాళ్ళందరం చూపిస్తే వాళ్ళ పిల్లలు ఉతికి ఆరేస్తారనమాట. సో అవన్నీ సీక్రెట్లు ఉంటాయి కదా, చెప్పకూడదు కదా, అందుకని. సో ఇక్కడైతే జుడియోకి వచ్చామండి. చెప్పేది మర్చిపోయి ఏదేదో చెప్తున్నా అనమాట. జుడియోకి వచ్చామన్నమాట. సో ఎంతమంది ఈ అనంతపూర్లో ఉండే జుడియోకి వచ్చారో చెప్పండి. చాలా బాగా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ఒక్కసారి చూడండి. అన్నీ వెస్ట్రన్ స్టైల్లో చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ గుడికి వెళ్ళిన తర్వాత అలా వెళ్ళేసి కొద్దిసేపు స్పెండ్ చేసి వద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అంటే ఆఫర్స్ అవి ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొస్తే మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పర్చేస్ చేస్తాను అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా తక్కువ కాస్ట్కి మంచి మంచి టాప్స్ కానీ మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఒక 400, 600, 700 లోపే మంచి మంచి టాప్స్ అనేటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, చెప్పులు కూడా అంతేనండి. ఈ మధ్యలో చాలామంది ఆడపిల్లలు మగపిల్లలు ఇవే వేసుకుంటున్నారనమాట. బాగా ఫేమస్ అయిపోయారు. ఇంకా కాలేజీకి వెళ్ళే పిల్లల్ని అయితే ఇంకా అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి వాళ్ళ కాళ్ళలో ఇవే ఉంటాయన్నమాట. మీరు ఎక్కడైనా చూడొచ్చు, జుడియోకి వచ్చేసి అందరూ అవే తీసుకెళ్తున్నారనమాట. ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ నెయిల్ పాలిష్ కానీ మేకప్ ఐటమ్స్ ఏదైనా సరే మనము ఫస్ట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎంచక్క దానికి ఎవరు అడ్డు చెప్పే వాళ్ళు ఉండరు. వేరే చోట్ల వెళ్తే కినా మనకు ఆ స్మెల్ ఏంటో తెలీదు. ఇప్పుడు పర్ఫ్యూమ్ కొనేకి వెళ్ళింటాం అనుకోండి, మనకి ఆ స్మెల్ అనేది ఇప్పుడు కొత్త ఏదైనా ట్రయల్ చేయాలంటే అస్సలు ఉండదు అనమాట. కానీ ఇక్కడైతే ఆ ప్రాబ్లం అస్సలు లేదండి. ఎంచక్క ట్రయల్స్ అనేటివి అన్నీ ఒక్కొక్కటి ఐటమ్ అనేది మేకప్ ఐటమ్ ఏదైనా సరే ఓపెన్గా పెట్టింటారనమాట. మనకు ట్రయల్ ఉంటుంది. సో మీకు నచ్చింది చూసి చూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఫౌండేషన్ కూడా అంతే, మన స్కిన్కి అనేది సెట్ అయ్యేది ఏది అనేది ఈజీగా మనం తెలుసుకోవచ్చు. సో జుడియోలో నిజంగా ఇది మాత్రం నాకు భలే నచ్చిందనమాట. ఇంకొకటి ఏమంటే బాగా ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు అండి, ఎవరు ఎంటపడి తిరగరు అనమాట. వేరు వేరే షాపింగ్ మాల్లో నిజంగా వెళ్ళాం చాలా చోట్ల, వెనకెనకాలే ఉంటారండి. దయచేసి ఒకవేళ ఎవరైనా వీడియో చూస్తే కినా కొంచెం అవాయిడ్ చేయండి. వాళ్ళు అంటే ఎవరో ఒకరు దొంగతనం చేస్తారని చెప్పేసి ఇంకా మిగతా వాళ్ళు ఎంత తిరుగుతూనే ఉంటారనమాట. ఇది అయితే చాలా హట్టింగ్ అయిన విషయం అండి, అందుకే చెప్తున్నాను. వేరే షాపింగ్ మాల్స్కి నేను వెళ్ళాను అనమాట ఎన్నోసార్లు. వేరే వాళ్ళు ఎవరో తీసుకుంటారని చెప్పేసి జెన్యున్గా కొనే వాళ్ళని కూడా అలా ఎంటబడి తిరుగుతా అంటే వాళ్ళకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట షాపింగ్ చేసేదానికి. ఇలా ఎంతమంది ఇబ్బంది పడ్డారో నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అలాగే వెళ్తూ వెళ్తూ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీరు అలా వెళ్ళిపోయేటప్పుడు ఒక లైక్ కూడా చేయొచ్చు కదా, ఇంకా కొంతమందికి వెళ్తుందనమాట మన వీడియోస్.
సో మన హేమ విలేజ్ లైఫ్లో చాలా విలేజ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడైతే నిజంగా మేకప్ కిట్ అయితే బాగా నచ్చిందనమాట. చాలా రీజనబుల్ అండి, అన్నీ 100 లోపలే ఉన్నాయన్నమాట. 150, 100 లోపే ఉన్నాయి. చూడండి, 99, 150 ఇంత లోపే ఉన్నాయన్నమాట. అందరూ కొనేలాగా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. అలాగే మంచి కంపెనీ కూడా. మనము ఈ లోకల్గా తీసుకుని ఫౌండేషన్ కానీ లిప్స్టిక్ కానీ ఇలాంటివి యూజ్ చేయొద్దండి. ఇలా ఎప్పుడైనా సరే షాపింగ్ మాల్కి వస్తే ఇలాంటి మంచి కంపెనీ అనేది తీసుకుని యూజ్ చేస్తే మనకు కానీ కొంచెం లైఫ్ అనేది బాగుంటుందన్నమాట. సో మీరు తప్పకుండా ఇలాగా వచ్చినప్పుడు ట్రయల్ వేసి మరీ తీసుకోవచ్చు. ఎంచక్క నేనైతే అన్ని ట్రయల్ చేశానన్నమాట. చేసి ఒక్కటో రెండో లిప్స్టిక్ మాత్రం తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. సో అక్కడైతే ఇంకా అది ఫినిషింగ్లో నేను చూపించలేకపోయాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చిన్న పాకెట్లు అనమాట. అంటే హ్యాండ్ బ్యాగ్ లాగా భలే ఉన్నాయి. ఇంకా వాచ్లు కూడా అంతే, మంచి కంపెనీవి. అది కాక ఒక 300 లోపే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏమంటే మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, ఇట్లాంటివి ఇస్తే నిజంగా బాగా గుర్తుండిపోతాయి అన్నమాట. ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది. సో ఇంకొకసారి ఎప్పుడైనా బయటికి వెళ్ళాలని అనుకున్నప్పుడు ఇలాగా ఒక ఏదైనా చిన్న షాపింగ్ మాల్కి వెళ్ళండి. అక్కడ మనం చూడనివి కొత్త కొత్తవి చాలా బాగుంటాయి. అంటే ఒక్కొక్క షాపింగ్ మాల్లో ఒక్కొక్క ఐటెం ప్రత్యేకత అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇక్కడైతే చాలా రీజనబుల్ అమౌంట్, నెక్స్ట్ ఐటెం మాత్రం చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా బాగా ఇష్టము. సో ఈసారికైతే నేను అన్నీ చూసి వచ్చాను అనమాట. సో డబ్బులు అయితే లేవండి, నిజం చెప్తున్నా. ఈరోజు చూసి వచ్చాను, ఈసారి నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసుకుంటాను. Thank you for watching. Hi అండి, ఈరోజు అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందని చెప్పారనమాట మా పక్క వీధిలోన. సో అందుకని నేనైతే ఏముంటాయని చెప్పేసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని హ్యాండ్లూమ్స్ అండి. శారీస్ వచ్చేసి మెయిన్గా శారీస్ ప్యూర్ కాటన్ ఉన్నాయన్నమాట. దాంట్లోన కలంకారీ కాటన్ అనమాట. అసలు నేను ఆన్లైన్లో మాత్రమే అట్లాంటివి టాప్స్ కానీ శారీస్ కానీ చూశాను అనమాట. మళ్ళీ ఫస్ట్ టైం ఇక్కడ చూశాను. కానీ తీసుకుందామని వెళ్తే చాలా కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. 1500, 1600 శారీస్ చెప్పారనమాట. సో డ్రెస్ పీస్లు అయితే చూశాను. డ్రెస్లో కూడా అంతే, 150 ఒక మీటర్ ఉంది, 150 నుండి స్టార్టింగ్ అనమాట. కానీ బ్లౌజ్కి కానీ మనం డ్రెస్కి కానీ చాలా బాగుంటుంది. ఇవి కూడా హ్యాండ్లూమ్స్ అంట, వాళ్ళే రెడీ చేసిండేటివి కాబట్టి చూడ్డానికి వెరైటీగా ఉన్నా కూడా చాలా బాగున్నాయి అనమాట దగ్గరగా చూస్తే. ఇవి వచ్చేసి శారీస్ అనమాట. శారీస్ మెయిన్గా బెడ్షీట్లతో సహా అన్ని హ్యాండ్లూమ్స్ ఉన్నాయన్నమాట. అందుకే హ్యాండ్ క్రాఫ్ట్స్ అని ఇక్కడ చూశాను అనమాట నేను. ఇవి అయితే టాప్స్ చాలా బాగున్నాయండి. అది కూడా హ్యాండ్లూమ్స్ కాటన్ అనమాట. చాలా ప్యూర్గా ఉంది కూడా.
400 500 లోపలే ఉన్నాయి, కానీ బాగున్నాయి అన్నమాట. ఇంకెక్కడ కాస్ట్ ఉండేది అంటే శారీసు, నెక్స్ట్ డ్రెస్ పీస్ అనమాట. మనం కట్ చేయించుకొని మనం ఎక్కడైనా స్టిచ్ చేయించుకోవాలంటే కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది కదా. సో శారీస్ కూడా అలాగే ఉన్నాయి. ఇవి చూడండి, నిజంగా పట్టుకుంటే ఎంత ఫ్రీ అనిపించిందో. శారీస్ తీసుకుందామా అని చెప్పేసి, అవి చున్నీలు అనమాట. శారీ అనుకున్నాను ఫస్ట్లో. ఇక్కడ వేసారు కదండి పక్కన, అక్కడ వచ్చేసి ఈ శారీస్ చాలా బాగున్నాయి, తీసుకుందామని ట్రై చేస్తే 1200 1500 చెప్పారనమాట. నేనైతే అంత కాస్ట్ పెట్టి నేను తీసుకోను అనమాట. ఫస్ట్ నేను ఎక్కువ రోజులు కట్టను అనమాట శారీస్ అనేటివి, కొద్ది రోజులే కట్టేసి ఇంకెవరికైనా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకు అంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి రెగ్యులర్గా కట్టిన చీరలే కట్టుకునేకి కుదరదు. ఇవి చూడండి డ్రెస్సులు అనమాట. నేను ఇవే డ్రెస్సులు మళ్ళీ ఆన్లైన్లో చూశాను అనమాట, అంటే ఇన్స్టాగ్రామ్లో చూశాను. అక్కడైతే చాలా కాస్ట్ చెప్పారండి. ఇవి అయితే పర్లేదు తీసుకోవచ్చు అనమాట. నేను వదిలేసి వచ్చిన తర్వాత ఫీల్ అయ్యాను, మళ్ళీ వెళ్దాంలే అని చెప్పేసి ఈరోజు రేపు వెళ్ళి ఖచ్చితంగా తెచ్చుకుంటాను అనమాట. ఇవి కూడా హ్యాండ్లూమ్స్ చూడండి, మెయిన్గా వాళ్ళు చేత్తో తయారు చేశారంట.
సో ఇప్పుడు మిషనరీకి వాడకుండా ఇట్లా చేతులతో తయారు చేసినట్టు మాత్రమే ఇక్కడ ప్రజెంట్ చేశారనమాట. ఇవి వచ్చేసి మెయిన్ తిండి పదార్థాలు. ఇవి కూడా కొన్ని కొన్ని పెట్టారు కానీ హ్యాండ్లూమ్స్లోనే ఉన్నాయన్నమాట అన్నీ. ఇవి క్రాప్స్ అయితే చేసిండేటివి చిన్నపిల్లలకి ఆడుకునే కానీ, నెక్స్ట్ మనం కూడా ఏదైనా కుకింగ్ ఛానల్ చిన్నది మనము చిన్నపిల్లల కిడ్స్కి పెడతాం కదా కుకింగ్ ఛానల్, అట్లాంటి దానికి వాడుకునేకి చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయన్నమాట. ఇంకొకటి ధూపం పెట్టేదానికి కూడా భలే ఉందండి. అది కూడా చాలా కాస్టే చెప్పారు, 200 అంత చెప్పారనమాట. నాకు అంత కాస్ట్ ఎక్కువైందని అనిపించింది. ఓకే, వాళ్ళు కష్టం వాళ్ళు ఉంటుంది కదండి, మనం అనలేము. సో ఇట్లాంటివన్నీ బాగున్నాయన్నమాట. ఇవి కూడా అంతే, వాళ్ళు తయారు చేసిండేటివి అని చెప్పారనమాట. మనకు కావాలంటే అక్కడికక్కడే రెడీ చేస్తారంట. మనకి ఏ డిజైన్ ఏ మోడల్ కావాలో చెప్తే వాళ్ళకి పూసలు అనేటివి మనం సెలెక్ట్ చేస్తే వాళ్ళు డిజైన్ చేసిస్తామని చెప్పారు. ఇవి వచ్చేసి గాజులు, ఎన్ని రకాలు ఉన్నాయో కానీ కొన్ని ఉంటే కూడా చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది కదా, అందుకే న్యాచురల్గా ఏదైనా మనం తీసుకోవాలని నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ మధ్యలో అందరికీ హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైందనమాట, చుండ్రు ఇట్లాంటిది. ఎందువల్ల అంటే మనం వాడే షాంపులు అండి చాలా రకాలుగా కెమికల్ ఉంటాయి కాబట్టి ఇలా న్యాచురల్గా దొరికిండేటివి మనం తీసుకెళ్ళి పౌడర్ చేసుకొని వాడుకుంటే చాలా మంచిది. కుంకుడుకాయ, సీకాయి ఇవి రెండు తీసుకొని మనము పౌడర్ చేసుకొని స్నానం చేసేటప్పుడు ఒక్కొక్క స్పూను ఒక బౌల్లో కలుపుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా చేస్తే హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిపోతుంది, న్యాచురల్గా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ఇక్కడైతే బ్లౌజ్ పీస్లు, శారీస్, మనం డ్రెస్సులు కుట్టించుకోవాలన్నా ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. So thank you for watching.